జీవితమే ఒక ఆట, సాహసమే ఒక ఆట, జీవితమే ఒక ఆట, సాహసమే ఒక ఆట. నాలో ఊపిరి ఉన్నన్నాళ్ళు ఉండవు నీకు కన్నీళ్ళు. అనాథలైనా అభాగ్యులైనా అంతా నా వాళ్ళే. ఎదురే నాకు లేదు, నన్నెవరు ఆపలేరు. ఎదురే నాకు లేదు, నన్నెవరు ఆపలేరు. జీవితమే ఒక ఆట, సాహసమే ఒక పాట. జీవితమే ఒక ఆట, సాహసమే. ఓ ఓ ఓ ఓ నిలిపినా కదా ఉండు. ఓ అమ్మ, నాకేమో కాళ్ళు కింద పెట్టుకోవాలంటే బుద్ధి పుట్టదు. అట్లా రెండు కాళ్ళు ఉండాలి పైన. ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఈ మగమ్మ ఏం సచ్చేటు. ఓ ఓ సుల్తానా రాజా కదా,
ఓరే మహామంత్రి, ఏమిరా
మనకి గుర్రం వద్దు అమ్మాయి.
1,00,000 రూపాయలు తెచ్చి అమ్మమంటావేం బాయ్?
మనమా ఈ గుర్రం తెచ్చినప్పుడు ఎన్ని కాళ్ళు ఉండిందా?
4
ఇప్పుడు 5 ఉన్నాయి.
5 ఉన్నాయా? ఎక్కర్రా?
ఉదయం దేకో
ఏ ఇద్దరు అది పురుషాంగమురా ఉచ్చబోసేది.
వచ్చిపోయి ఇప్పుడు అదే అడ్డం కోసేస్తేమే
గుర్రము మరగాయరే.
చచ్చిపోతుందా? అది అట్లుంటేనే దానికి అందము,
అందము పౌరుషము
పౌరుషమా. అది తీసేస్తే పౌరుషమా?
అంతే.
అవునా? సరే సరే అయితే దీనికి అది ఉండబట్టే అంతమంది రాజులతో గెలుస్తాను.
ఏ దాని కథ ఇప్పుడు అది కాదు విషయము. సవారు కోలు అది ఉండల్లా లేదా అది వేరే విషయము.
సవారీ పెడుతున్నా. ఓ బాగా మంచి హుషారులు ఉందిపా.
మనుషులు కొట్టినట్లు కొడతావు కదరా.
ఏయ్ తెలుసులే, నాకు తెలుసులే. అయ్యా రాజులారా, ఇదిగో మా గుర్రం పిల్ల. చివరిసారిగా ఒక మాట చెప్తే నన్ను తప్పుగా అనుకోద్దండి.
ఏమి
ఎంతో మంది రాజులు వచ్చారు, నా మాటి నీ బుతికైన ఇండ్లకి
ఆడు
పిరికేద పో లోపలికా.
పిరికేదవా?
అవును.
అయి వచ్చి నిమిషం
ఏయ్ మేసం రితమా
ఆమెలే నోడి.
తమ్ముడు రాజా, ఈ గుర్రం సవారిగా ఉంచము.
అన్నయ్య సూర్చింది రాజా. అలాగేనన్నయ్య. ఏమి అన్నమ్మా ఏమి చందమ్మా పంచ కళ్యాణి ఆనలించిన నాకే పంచ కళ్యాణి ఆగులు కళ్ళు కళ్ళు రా తెలుపు ఉన్నది పంచ కళ్యాణి ఆ గుర్రం. ఆ కుందిరి పిల్ల సన్నమున్నది పంచ కళ్యాణి ఆ గుర్రం. ఆ ముందర పోయ్యా గుర్రాన్ని పట్టదు తను చిన్న. సోలిపోతీనే సోలిపోతీనే సూర్యచందు రాజా నేనా గుర్రాన్ని బట్టే సజము గల సూర్యచందు రాజా నాకు. అన్నయ్య సూర్యచందు రాజా, ఆ గుర్రాన్ని ఏమాత్రమేనా పట్టలేక సోలిపోయి ఉన్నానన్నయ్య.
తమ్ముడా, తమ్ముడా, నీవు చిన్నవాడు, నీకు సామాన్ సాలదు.
అవును. ఆహా,
ఈ గుర్రాన్ని ఇప్పుడు సవారి తమ్ముడా.
అలాగేనన్నయ్యా.
అలాగనే. ఆహా, ఏయ్ ఒరయ్యా మీ అందామ్యా ఏమి చూరామ్యా కళ్యాణి కలకలు రాత్రి ఉన్నది పరమ కళ్యాణి గురుమా. తోకలన పోదాక ఉన్నది పరమ కళ్యాణి గురుమా. గుర్రాన్ని బట్టల గుర్రాన్ని బట్టల తూరు చంద్ర రాజు నేను. కిరికిన తనుగుతుంది పాడి గురుమ పిల్ల ఇది. మీరు పట్టానికి సాధ్యము లేదే సూర్యచంద్ర రాజా అయిందో.
తమ్ముడా దర్జీరాజా, ఈ గుర్రము సామాన్యం కాదు.
ఏమి?
పక్కన పోతే రెక్కన కొడుతుంది, ముందర పోతే కరోనా వస్తుంది, వెనుక పోతే తన్ను వస్తుంది.
ఆహా, అవును, ఆహా,
దీన్ని పట్టలేక సోలిపి తమ్ముడా దర్జీరాజా.
అవునన్నయ్య. అలాగే మహామంత్రిని పిలిపించి అలాగనే తెలుపుదామా అన్నయ్య.
మహామంత్రి,
వయ్యారి తారలు రెండు సయ్యాటాలు. ఎక్కడ పోయారు గుర్రమా?
మహామంత్రి,
పట్టేసిర్రా?
పట్టేసినారు, పట్టేసింటారు వాళ్ళు.
నమస్కారం పా.
మహామంత్రి, గుర్రము సామాన్యం కాదు. పక్కన పోతే రెక్కన కొడుతుంది, ముందర పోతే కరుణ వస్తుంది, వెనుక పోతే తన్ను వస్తుంది.
ఏందిరా గుణగుణ అనుకుంటా?
దీన్ని పట్టలేక సోలిపోయినావు నాయన.
లేదులే, పట్టేసింటారు, నన్ను భయపడిస్తాము అని అట్లా చెప్తా అంటారు.
నాయనా
రాజులు అబద్ధం చెప్పంరా.
చెప్పంరా,
అవును,
నిజంగా వాడిపోయినారా?
మూటికి మాటికి సోలిపోయినాం నాయన. నువ్వు ఎత్తుకో.
నాకు బాధ అయిపోతుంది మీరు కట్టుబడి. ఏమిటిగా నువ్వేడుస్తా? కాదు, నరికేస్తాం పొడి చేస్తామని వచ్చి వాడిపోయి ఇట్లా కడుపు నొప్పి ఏమి నీకు? ఇట్లా పట్టుకోండి ఇట్లా. అది బా నువ్వు అన్ని పాటి అంటారే నీ కథ ఇప్పుడు కాదు, వాడు మా కోడి పుంజులు రాళ్ళ మామూలుగా ఉండదు నీకు.
మహా అయ్యో
అయ్యా మహారాజా,
ఏమిరా
మన పంట పండింది, రాజులిద్దరు మన గుర్రాన్ని పట్టలేక వాడిపోయినారు.
ఓడిపోయినారా? చాలా సంతోషమాయను నా మనసు ఇప్పుడు, చాలా సంతోషమాయను. చాలా సంతోషమాయా మంత్రులన్నీ మోసిపోయా.
నీకు ఏం సంతోషం ఉన్నది దిగవునే పడు.
ఆ టేబుల్ లేకుండా ఉన్నప్పుడే బాగుండ్రు నా కథ. ఓరి మహామంత్రి,
మహారాజా
భార్య బిడ్డలను వదిలి మనం ఎంత చెప్పినా వినకున్నా
వదిలి వినకుండా వీటికొచ్చేసి
ఏయ్ ఖైదీల వెయ్యి వెయ్యారా ఇప్పుడు కూడా వద్దా?
అదా బిడ్డలకి చెప్పిన ఇటు చెప్పిన ఇంట్రా ఈడుండాడే, ఈడు బుర్రమే చల్లడా. యా ఈడ పొడిచే చెప్పు, ఈడ మిసికిలాలితే. ఇప్పుడు మీ కథ మీకు తగిన శిక్ష పడిందా?
మహామంత్రి, సచ్చిన పావు నేను చంపుతున్నావురా?
ఏంపా బతికిండే పాముని పొడిస్తే కరుస్తుందిప్పా, చచ్చిన పాముని అయితే ఏమన్నా కదా. బా మీరు ఎంత విర్రవీగింది మా రాజుని చూసే. అప్పుడు కాదు, నేను అప్పుడు లేదు, మీ పాట మీరు పన్నారు. ఏ ఇప్పుడు నేను ఏడుండా, మీకు దమ్ముంటే మా రాజును ఒకేటేసి మిగిలించుకోనరా.
అవురా?
ఏ మాకెందుకు, మీరు రాజాతి రాజులైతే, చెంచుకోట పరిపాలన చేసే మహారాజులైతే
మాకెందుకు?
అవును.
నా ముందర మా ఆయన్ని ఒక ఏటేసి మిగిలించుకోండి. ఏ ఒక మీ నాయన కొడుకులైతే వాడిని ఒక ఏటేసి మిగిలించుకోండి. ఓ రా, వాడిని ఒక ఏటేసి మిగిలించుకోండి. మీ నాయన కొడుకులైతే నువ్వు నా దగ్గరికి రా చెప్తా. ఏ రా, ఒక ఏటేసి మిగిలించుకోండి వాడిని. ఏ పులి నా గొంతు కోసుకుంటా మా ఇప్పు కోసమా. రా మీరు ఒక
వాళ్ళు కొట్లారు, ఓడిపోయినారు. ఏందో కలిసి పెట్టుకొని కొట్టినావు చాలు లేపో. అయితే తల్లి బిడ్డకి ఏమి ఉండవంటావు అయితే?
తల్లికి చెప్తా ఇప్పుడు మీయ. ఏం చేయమంటావు పా చెప్పు.
3 ఏళ్ళ ముచ్చు ఖైదీ, 4 ఏళ్ళ నెల ఖైదీ, ముచ్చు ఖైదీలో
వాళ్ళకు తోయమురా
4 ఏళ్ళు రా నల్ల ఖైదీలో విని వరు విని వరు వినే తోయము. 7 ఏళ్ళు రా ఎండు ఖైదీలో వినే తోయమురా నీవు.
7 ఏళ్ళు
వారు తప్పక 12 ఏళ్ళ ఖైదీలో.
మరి తప్పక 12 ఏళ్ళ ఖైదీలో మేము తోయమురా.
వారు మహామంత్రి, 3 ఏళ్ల ముచ్చు ఖైదు నుండి 4 ఏళ్ల నల్ల ఖైదు వరకు ఈ రాజులు పడదోయము.
అంతే కదా?
అవును.
ఆ మాట ఎప్పుడు చెప్తావు? ఎప్పుడు చెప్తావని ఉండా.
ఇది ముద్దుకుంటాండవో కొడతాండవో.
ముద్దు ముద్దు ఏ తీ మా రాజమంచి ఇది
ఏ పోరా.
ఎవరు నువ్వు పుషినా పోరి ఆయన మా రాజు బొంగోరు.
బిడ్డను దాకి నిట్లు దాకి నెత్తిని పెట్టుకొని ఈ పొద్దు నాకు నువ్వు గోటం అయిపోయినావురా.
నేనందుకే నీ రుణం ఉంచుకోకుండా.
ఏయ్ వాళ్ళు ఖైదీలేసి,
సరే సరే.
ఏయ్ నువ్వు ఖైదీలు వేసేవాళ్ళు.
ఏమిరా?
కాదు, నువ్వేడా కట్టేసి నుంచి కొట్టాల పడి ఎన్నిసార్లు బుద్ధంతో దబ్బుండేది. ఏ రాండి ఖైదులో వెళ్ళండి రాండి. ఓ రైట్. ఓడిపిండే రాజుల కిరీటాలు ఉండకూడదు కదబ్బా.
కిరీటాలు నుండి కూడా మీసాలు కూడా తీసే కావాలంటే
ఏ నికాల్ రే ఒబ్బే, ఏ నికాల్ రే కపడా.
కావాలనుకుంటా మీసాలు కూడా తీసేయి, బ్లేడ్ తెచ్చే.
ఏ ఇది ఎంటికలు పెట్టుకొని వచ్చి బిల్డప్. ఏ ఇప్పు కట్టు. ఏ జనాలు కలిసి నీ మగం ఇప్పుడు ఎక్కడ జనాలు ఉండేది అక్కడ. ఆహా, ఈడు సెలేసినంతా పూసుకొని వచ్చినారు. కత్తిట్లే ఉంగరాలు ఆడ జంకొచ్చిండేదా?
మహామంత్రి, రాజులకేం తక్కువరా?
యాసంతకు పోయినా ఉంగరాలు 10 రూపాయలు ఉంగరాలు తెచ్చుకుంటావు. నా పని ఉండే ఉండే నీకు పని ఉందిలే, నీకు పని ఉంది కూర్చో. నా పని నేను చేస్తాను, ఊరికే నరుస్తావా? చేతులు చంపండి బేడి. ఏం ఎవరైనా దొబ్బుకుంటే వస్తాండరేమే?
మాకు తెలియదు నాయనా,
ఏ ఇట్లా బేడీలు వేసేది.
చెప్పలే కదా నువ్వు, ఎప్పుడో నేర్పించుకున్నాను.
వేస్తా వచ్చి నరుకుతుంది నేను.
నీకు ఓపుకుని ఓపుకుని. అయ్యి పట్ట బేడీలు వేయాలంట.
సాయిబులు అంటే సులకన అయిపోయింది ఏమరా బేటా మీకు?
చిన్నగానైనా చిన్నగానైనా
బా నస్తా ఉన్నాయి
ఏం బా నచ్చాకే బిగిచ్చేది.
నువ్వు చెప్పలేక మాతో
మైబీ మారుతూ తూ గట్టు హోరే.
ఫోన్ కాదు.
ఏ
చిన్నగానైనా నస్తుంది.
నాకు కడుపు కాలిపోతాను చిన్నగా. కాదురా మా సుల్తానే ఎన్ని ఇట్లా కొట్టింది నువ్వు? నిన్నేమనలేరా? నువ్వు ఎన్ని ఇట్లు కొట్టి? ఏయ్ మా సుల్తా ఉండే. ఏయ్ సౌండ్ చేయొద్దండి, ఇది వినపడాల పుట్టుక్కమనేది.
ఆహా, నా కొడుకులు సాయిబులు అంటే అంత సులకన అయిపోయింది బేటా మీకు?
అట్లా
ఏ చెప్పలేక మాతో
ఏ నువ్వు ఎంత చేతులు నువ్వు? ఏ యాడా యాడా నువ్వు పొడిచింది రైట్లా?
పోని కొడక మాకి కాలుతో తరుగుతావు బేటా నువ్వు.
కాలుతుంది అంటావా? కొట్టేకొస్తావు నువ్వా? నీకు అవసరమా?
మహామంత్రి.
అవసరం
నువ్వు కత్తిట్లేరా, నువ్వు ఇట్లేరా రే, నీ మర్యాద కాదు.
పో నువ్వా అయిపోకుండా
తమ్ముడా ధనరాజా.
పోయిన ఖైదులేక.
అనయ్య
మహామంత్రి, అలాగనే పెద్దల మాట వినకుండా వస్తే మందిరే గురుడా,
మంత్రి గురుడా
తప్పకుండా రాఖైది కలిగానే మంత్రి గురుడా.
ఖైదు కలిగానే మంత్రి
పరమాత్మ మాకు దిక్కురా దీనబాంధవ. తల్లి మాటల్లో వినకుండా వస్తే మంత్రి గురుడా.
మాటల వినకుండా వస్తే మంచిరు గురుడా.
తప్పకుండా రాయ ఖైదు కలిగాని మంత్రి గురుడా.
తప్పకుండా ఖైదు కలిగారే మంచూరు గురుడా.
భార్య మాటలో వినకుండా వస్తే మంత్రి గురుడా.
మాటలు వినకుండా వస్తే మంచూరు గురుడా.
తప్పకుండా రాయ ఖైదు కలిగాని మంత్రి గురుడా.
తప్పకుండా ఖైదు కలిగానే మంచూరు గురుడా.
తమ్ముడా ధన్యరాజా, మేము నిండు గర్భవతి పుట్టబే బిడ్డని కళ్ళ సుభాగ్యం మనకు లేకపోతా రామరాజకుమారులని పేరు పెక్కేది బతికి ఇంత బ్రతిక బతికి నాడు కింద పోదా.
అన్నయ్య. అవును. ఆహా. అవును.
అన్న దమ్ములు లేకపోయి, అక్క చెల్లి లేకపోయి, తోడుని లేకపోతే తమ్ముడా ధన్యరాజా, దిక్కులేని పతులు తమ్ముడా ఈ డెలివరీ కచేరీలో.
అవునన్నయ్య. అవును.
ఆహా పెద్ద సాతలకిదే ఊరా
లేరా
ఈ ఊరిలో దాదా దైవము ఎవరు లేరా?
ఈ ఊరిలో దైవము లేరా లేరా.
దాదా దైవము ఎవరు లేరా?
దైవము లేరా లేరా.
ఈ ఊరిలో అన్నా తమ్ములో ఎవరు లేరా?
ఈ ఊరిలో అన్నదమ్ములు ఎవరు లేరా.
ఆహా అన్నా తమ్ములో ఎవరు లేరా?
అదమ్ములు ఎవరు లేరా.
ఈ ఊరిలో అక్క చెల్లెలో ఎవరు లేరా?
చెల్లెలు
పరమాత్మ అక్క చెల్లెలు ఎవరు లేరా? ఈ ఊరిలో దాదా దైవము ఎవరు లేరా? తమ్ముడా దశరాజా, ఢిల్వేకి విధానము మీ ఉదరం విధానం ఎట్లా?
అన్నయ్య, అవును
గగన మార్గం పోయి డాగ పచ్చలకి ఒక్కదా చొప్పిన ఆ చించుకోవచ్చు తమ్ముడా.
అలాగేనన్నయ్య,
ఇంకా మన ఖైదు నిమిత్తమ్మా.
అలాగేనన్నయ్య.
కలవారి శోకం నిరుపేద దుఃఖం ఏ నాటికైనా మారేనా?
నిరుపేద నాటికైనా మారేనా,
నిన్ను చూడలేక క్రతిగా నరాను గుటిలేని శిలకలు తపయించుగా.
చూడలేక కనగనరాను కలవారి చోటం నిరుపేద దుఃఖం ఏ నాటికైనా మరేనా.
వరహాలు తల్లి నా చిట్టి చెల్లి బ్రతుకంత కొమెలే పోయనుగా.
కలవారి చోటం నిరుపేద దుఃఖం ఏ నాటికైనా మారేనా.
కథ నిత్యమంత కష్టాలు పాలై బ్రతుకంత తెరచాలు పాలేనుగా.
కష్టాలు
వేనాటి కైనా మారేనా.
కైనా మరేనా.
జయ స్వధారమణ గోవిందో.
గోవింద ఎట్ల ఉండునో
ఎవర గతి ఎటలయుండు ఈ తెరన కెరుకు, ఎవర గతి ఎటలయుండునో.
ఎట్ల ఉండునో,
ఎవర గతి ఎటలయుండు ఎగత ఎగత పడన వేళ. ఎవర గతే ఎటలయుండును ఈ తెరన కెరుకు, ఎవర గతే ఎటలయుండును.
ఎట్ల ఉండునో, ఎట్ల ఉండునో.
శ్రీమన్నారాయణుడు రాముల అవతారమెత,
నారాయణుడు.
రాముల అవతారమెత రమలాసురి సంపలేదా?